Hello friends, welcome to my channel. ఇదైతే కదిరి టు పులివెందుల వెళ్ళే రూట్ మధ్యలో అయితే నామాలగుండు. చాలా మంది కదిరి వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. సో ఇక్కడ సండే అని చెప్పేసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాము. యాక్చువల్లీ మేమైతే పులివెందులకు వెళ్దాము, అక్కడ శిల్పారామం ఉంది, అక్కడ ఆడుకుంటారని తీసుకెళ్దాం అనుకున్నాము. కానీ వీళ్ళు వాటర్లో ఆడుకోవాలి అనగానే ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. పైన బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి పైన నుంచి అయితే వెళ్ళాలి. బైక్స్ లో అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూసారు కదా, ఇదైతే సుడిగుండం అంట. అక్కడికి వెళ్ళామంటే ఆటోమేటిక్ గా అసలు కనపడకుండా అయిపోతారంట. సో ఆ ప్లేస్ కి పోనీకోకుండా అక్కడ గుండ్లు అయితే అడ్డం పెట్టేశారు. నిజంగా ఈ ప్లేస్ లో ఆడుకోవడానికి పిల్లలకి చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే లోతు లేదు కాబట్టి పిల్లలు హ్యాపీగా ఆడుకోవచ్చు. సో నేను ఈ వీడియో అయితే తీస్తున్నప్పుడు కొంచెం భయం అనిపించింది. సో ఇదంతా కూడా కొండ, నామాల గుండు, ఈ పైన అయితే టెంపుల్. సో పైకి అయితే స్టెప్స్ ఉన్నాయి, ఎక్కి వెళ్ళాలి. మా హస్బెండ్ అయితే బైక్ లో పైకి తీసుకెళ్లారనమాట. స్టెప్స్ కి ఒక రూట్ ఉంది, సో నడుచుకుంటా వెళ్ళడానికి ఇంకొక రూట్ ఉందన్నమాట. మేమైతే స్టెప్స్ ఎక్కితే లేట్ అవుతుంది, నెక్స్ట్ పులివెందులకి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ నడుచుకుంటూ బైక్ లో అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ చూడండి, వాటర్ అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానీ పైన కొండలో నుంచి నీళ్ళు అయితే వస్తూనే ఉన్నాయి. ఎండాకాలం అయినా ఏ కాలంలో అయినా సరే వాటర్ అనేటివి పడుతూనే ఉంటాయంట. సో ఇక్కడ ప్రత్యేకత అయితే ఇది. ఈరోజు శివరాత్రి కాబట్టి ఇక్కడ మాత్రం జనాలు అస్సలు నైట్ అంతా ఉంటారంట. మిగతా టైంలో అయితే అప్పుడప్పుడు అంటే కొంతమంది మాత్రమే కనిపిస్తారు. కానీ శివరాత్రి రోజు మాత్రం మొత్తం ఈ ఏరియా అంతా కూడా నిండిపోతుంది. ఇది కరెక్ట్ గా ఊరికి అంటే ఊర్లో కాకుండా ఊరి మధ్యలో ఉందన్నమాట. సో జనాలు ఎప్పుడు ఉండరు. ఈ రోజు మాత్రం కంపల్సరీగా నిండిపోతారనమాట. అంగ అక్కడ నుంచి మేమైతే శిల్పారామంకి వెళ్ళాము. ఇదైతే పులివెందుల దగ్గర ఉంది. చాలా మంది పులివెందుల వాళ్ళకైతే తెలిసే ఉండి ఉంటుంది. ఇవి చూడగానే నిజంగా మా పిల్లలు నిజంగా అక్కడ మనుషులు కూర్చున్నారా అంటే కాదమ్మా అని చెప్పి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. పూర్వం ఇలా ఉండేవాళ్ళు, మనుషులు ఇలా ఉండేవారు అని చెప్పి చెప్పాను. ఫార్మర్స్ ఇలా ఉంటారు అని చెప్పి. సో ఇక్కడ చూసారా, శిల్పారామంలో ఆడుకోవడానికి చాలా అయితే ఆట వస్తువులు ఉన్నాయి. చాలా సేపు మేమైతే ఆడుకున్నాము శిల్పారామంలో. అలాగే ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి అన్నమాట. అక్కడ ఇంకా కాసేపు కూర్చున్నాం కానీ ఇంకా లేట్ అయితే మళ్ళీ కదిరి నుంచి మా పులివెందుల నుంచి కదిరికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. సో మబ్బు అయిపోతుందని చెప్పేసి ఇంకా నైట్ టైం జర్నీ అని ఇంకొంతసేపు మాత్రమే ఆడించుకొని పిల్లల్ని, సండే కాబట్టి చూడండి ఎంత రష్ ఉన్నారో. సో ఈ రష్లో అయితే నేను యూట్యూబ్ వీడియోస్ అయితే ఏం తీసుకోలేదు. బట్ ఇన్స్టాలో కొన్ని రీల్స్ తీసేసుకొని మేమైతే ఇంకా 5:30 అలా అవ్వగానే బయలుదేరిపోయామండి. నైట్ జర్నీ అంటే నిజంగా చాలా భయం. ముఖ్యంగా బైక్లో వెళ్తున్నాము, అది పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మేము మాత్రం ఫాస్ట్గా అయితే బయలుదేరిపోయాము. సో మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.